స్కాలర్షిప్తున్నా ఇట్లా కోసం కొట్లాడతాం బరాబర్ ఖచ్చితంగా నువ్వు రివీజ్ చేయాలి ఈ రెండు రోజుల నువ్వు కంప్లీట్ గా పెండింగ్ లో ఉన్న ఎనిమిది వైఎస్ కోట్ల స్కాలర్షిప్లు అనేది నువ్వు రివీట్ చేయకపోతే జబర్దారు నువ్వు ఎక్కడ ఉంటే నీ మంత్రులు కూడా రోడ్ల మీద తిరిగారు నువ్వు క్యాప్ ఆఫీసులు కొట్లాడిస్తా నువ్వు ఎక్కడుంటే అక్కడికి నువ్వు అఖిలాది విద్యార్థి పరిషత్ నుంచి ఊపునే లేదు పోలీసులు పెట్టి గేలా పెట్టిస్తా నువ్వు ఎన్ని కేసులన్న పెట్టుకో అక్రమ అక్రమ కేసులకి అఖిలాబాది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఎప్పుడు బయటపడరు ఎప్పుడు భయపడరు కాబట్టి గుర్తు పెట్టుకో ఎంబర్నే త్వరగా ఎమ్మెల్యే ఏంటంటే అగ్రబాతి విద్యార్థి పరిస్థితి ఉందండి రానున్న రోజు పెద్ద ఎత్తున ఇప్పుడు వర్షం పడుతుందని ఎండకూడుతుందని మీ మాపేయం రాదు మా ఈ ధర్నాలు కావచ్చు రాష్ట్ర రోకాలు కావచ్చు ఇప్పటికి ఇప్పుడు ఈ ఇప్పుడు ఆగవు వెళ్లి రోజులనే చేస్తాం ఖచ్చితంగా గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి కబర్దార్ ఆహ్లాబాద్ విద్యార్థి పరిస్థితి నుంచి హెచ్చరిస్తా ఉన్నావు వీలైనంత దూరంగా నువ్వు స్కాలర్షిప్ రిలీజ్ చేయాలా రిలీజ్ చేసి విద్యార్థులను న్యాయం చేయాలని చూస్తున్నాం ఎందుకంటే నువ్వు గతంలో చెప్పినావు ప్రజాపల్లన్నావు నువ్వు ఏం చేస్తున్నావు అంటే నీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఏం చేస్తుంది లిక్కల స్టాప్లకు నువ్వు టెండర్లు వేస్తావు లిక్కర్ల స్టాప్ లు చేస్తావు నువ్వు బ్రోకర్ బ్రోకర్ ఇదేస్తావు మాకు ఎంత నిర్లక్ష్యపడ్డే ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో విద్య అంటే విద్యాశాఖ మంత్రి లేని పరిస్థితి అంటే నీకు విద్యార్థి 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 శాఖ మంత్రి పెట్ట అవసరం లేదు ఏదో లేదా కొంచెం మమ్మల్ని పట్టించుకో మాలాంటి పేద విద్యార్థులు ఎంతో మంది సర్టిఫికేట్ తీసుకురా కొట్లాడుతున్నారు కాబట్టి మా చదువు దూరం అనేది మీ కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న రోజుల్లో నేను ఖచ్చితంగా పెద్దది మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకోసారి ఎక్కడ కూడా ఎక్కదు హైలాబాది విద్యార్థి పత్రం హెచ్చరిస్తాను Bir peniklonat kalkıp ruhun seni. Bir çalip peniklonat kalkıp ruhun seni. Demir adam, demir adam. Kandar adam, kopya adam. Demir

ఇక విద్యార్థులను విద్య నుంచి స్కాలర్షిప్ లో ఫీజు రిమేజ్మెంట్ లాగా విద్యార్థులు విద్యకు దూరం అయికుంటే ఎక్కడ మీ ఉద్యోగాలు ఎక్కడ మీ ఫీజ్ రిమరేజ్మెంట్ ఏమైనా అంటే ప్రజా పాలన అంటారు ఎడవామిగా ప్రజాపాలన ప్రజా పాలన అంటారు పోయి చూడండి గురుకులాల్లో చూడండి విద్యార్థుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో చాలా మంది ఆ రోజుకి ఆ రోజు వరంగల్ చూస్తుంటే ఒక విద్యార్థిని ఘోరంగా చదువు చదువు ఒక టాపర్ అమ్మాయి చదివిపోతే కనీసం అంబులెన్స్ అక్కడ పోయే పరిస్థితి లేదు આ સવાલ ની ડાળેલો દીક પરીસ્થિતિ વસ્તુ એટલે પ્રજાપાલન અર એ પ્રજાપાલન એ વિદ્યા ઉદ્યોગ નિનાદં એ પદ શાત વિદ્યારાની કેટાઇસ્મ પદ શાતમ